కాక పెద్ద సినిమా ఈ వచ్చింది ట్రైలర్ అది ఎలా ఉంది?
ట్రైలర్ కాదు, గ్లిమ్స్ వచ్చింది.
గ్లిమ్స్ అదే గ్లిమ్స్.
చాలా బాగుంది. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్లో డైరెక్ట్ ఇప్పటివరకు వచ్చిన తెలుగు సినిమా ఏ సినిమా కూడా సక్సెస్, అన్నీ ఫెయిల్ అయినాయి. సో లాస్ట్ టైం గేమ్ చేంజర్లో కూడా ఉన్నారు ఏఆర్ రెహమాన్ గారు, తర్వాత మన తమన్ పెట్టారు. సో ఆ సినిమా కూడా అలాగే అయిపోయింది. సో ఈ సినిమా కూడా ఆయన బీజిఎం కానీ సాంగ్స్ టోటల్గా సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా పనికిరాడు అనుకున్నాము. కానీ గేమ్ చేంజర్కే కాదు, ఇంతకుముందు వచ్చిన తెలుగులో ఆయన డైరెక్ట్ తీసిన సినిమాలకు కూడా కొట్టని మ్యూజిక్ జస్ట్ గ్లిమ్స్లోనే కనపడుతుంది. సో ఏఆర్ రెహమాన్ తెలుగు సినిమాలకు పనికి వస్తాడని ఇప్పుడు అర్థమైంది నాకైతే. బుచ్చిబాబు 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 అనుకున్నాం కానీ ఆ బుచ్చిబాబు కాదు, టైటిల్ చూసి కూడా ఏదో తేడా తేడాగా ఉంది ఏంద్రా అనుకున్నాము. బుచ్చిబాబు కాదనా, పెద్ద అని టైటిల్ పెట్టి చూసారా, ఆ టైటిల్ ఈయనకు సూట్ అయ్యేటట్టుంది. సో సినిమాలో రామ్ చరణ్కి ఎంత ఇంకెంత బాగా సూట్ అవుతుందో సినిమా చూసిన తర్వాత అర్థమైంది. బుచ్చిబాబు కాదు పెద్ద బాబు అని అర్థమైపోయింది నాకైతే. సో టోటల్గా ఈ సినిమాలో ఈ గ్లిమ్స్లో బీజం అయితే అద్భుతంగా అనిపించింది. ఒకటి షార్ట్ ఉన్నది చూసారా, క్రికెట్ షాట్ సూపర్ అంటే సూపర్గా ఉన్నది. నాకు తెలిసి ఆ షార్ట్స్ షురు అయితే ఐపీఎల్లో షురు అయితే టీ టీ ట్వంటీ కాదు, ఇంక ఏ ట్వంటీలు వచ్చినా ఏ క్రికెట్ టీం వచ్చినా వన్ డేలు వచ్చినా మ్యాచ్లు వచ్చినా దాంట్లో ఈ షాట్లు షురు అయితే ధోని హెలికాప్టర్ షాట్లు, ఆ రైనా షాట్లు ఇవన్నీ మర్చిపోతారు, కొత్త షాట్లు షురు అవుతాయి. సో క్రికెట్ ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీ ఒకటైతే క్రికెట్ ఇండస్ట్రీని చూసారా, క్రికెట్ ఇండస్ట్రీలో కొత్త షాట్లు షురు అవుతాయి, అవి పెద్ద షాట్ల లాగా మారుతాయి. సో ఇప్పుడున్న ఈ షాట్ అయితే నాకు తెలిసి ఇప్పుడు కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఐపీఎల్ రన్ అవుతుంది కదా, దాంట్లో మన టీం తెలుగు టీం ఒకటి ఉంది కదా, వాళ్ళు కనుక ప్రయోగాలు చేస్తే ఖచ్చితంగా ఐపీఎల్ కప్ మన చేతిలో గ్యారంటీగా ఉంటుంది. Same time A R Rahman B G M అయితే ఆ కథ నాకు అనిపించింది. ఒక డైలాగ్ ఉంది చూసారా, ఆ డైలాగ్ బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మనోడు పెద్దోడు అంటే ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, లేదంటే ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, పెద్ద రైతు కావచ్చు, అంటే కొన్ని వందల ఎకరాల ఆస్తి ఉండొచ్చు. సో అంత ఆస్తి ఉంటే ఏం చేస్తారు రైతులు కాబట్టి రైతు ఎప్పుడు రైతులు రైతులు రైతు పని చేసుకుంటుంటారు కదా. సో రైతుగానే ఉండి నేను జస్ట్ ప్రపంచానికి తిండి మాత్రమే పెడతానా, రైతుగా నన్ను ఎవరు గుర్తించరా, నేను ఒక ఉన్నానని ఎవరు గుర్తించరా, నేను ఒక థాట్ రావచ్చు.
अभी बात करें ना अभी कब होना था, कौन सा डेट बोले आप?
లేదంటే ఒక బిజినెస్ మ్యాన్గా బిజినెస్ చేసుకుంటే పోతా. బిజినెస్ మ్యాన్లు అనిల్ అంబానీ, ఒక ఆదాని వీళ్ళు తప్ప మిగతా బిజినెస్ కొన్ని వందల మంది ఉన్నారు, మిలియన్లు సంపాదించే వాళ్ళు బిజినెస్ బిజినెస్ మ్యాన్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎవరు తెలియదు ప్రపంచానికి.
अच्छा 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 अच्छा, हाँ अभी ऑर्डर पे है ना इसी ऑर्डर पे है, बाहर है ऑर्डर पे।
సో ఒక బిజినెస్ మ్యాన్గా కానీ ఒక రైతుగా కానీ ఇంత గొప్పగా బతుకుతూ నేను ఇంత సంపాదిస్తూ ప్రపంచానికి తెలియకుండా ఎందుకు ఉండాలి, ఏదో ఒకటి నేను క్రియేట్ చేసేసి ప్రపంచానికి నేను ఒక ఉన్నానని ఒక గుర్తింపు తీసుకురావాలి, ఒక తెలుగువాడు ఒకడు ఉన్నాడని గుర్తింపు తీసుకురావాలి, ఒక ఇండియన్ ఒకడు ఉన్నాడని ఒక గుర్తింపు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఒక ఒకటి మనసులో ఏదో అనుకున్నట్టున్నాడు.
अभी तो मैं फतेहनगर पे रहती हूँ मैं।
సో ఏదో మొత్తానికి అయితే స్టార్ట్ అయింది, ఒక గేమ్ స్టార్ట్ అయింది, క్రికెట్లోకి ఎంటర్ అయినట్టున్నాడు.
वो फोटो फोटो डाला ना मैं वो उनका इससे पहले आप बात करें ना, कोई बात करें
ఆయన కొట్టే కొట్టుడు చూస్తుంటే అర్థమైంది అనమాట. ఖచ్చితంగా దంగల్ ఒకటి మళ్ళీ ఒకసారి మనకు దంగల్ గుర్తు వచ్చేస్తుంది. అలాగే పుష్ప లుక్ అంటున్నారు, అరే బాబు పుష్ప స్టోరీ వేరు, ఆ జోనర్ వేరు, ఈ జోనర్ వేరు, దానికి దీనికి లింక్ పెట్టకండి.
नहीं नहीं वो तो बाहर है, देखो भैया फोटो आया बोला बढ़िया था आपको क्या है, अभी तो ऑर्डर पे बिजी हो, ठीक है, अभी डिस्टर्ब तो नहीं।
గేమ్ చేంజర్తో పోయిన నేమ్ అయితే ఈ సినిమాతో ఖచ్చితంగా వస్తుంది.
हाँ वैसा आता आपको फोटो डाल दिया।
నాకు ఈ సినిమాలో బీజిఎం, మనడు కొట్టిన డైలాగు, ఆ షార్ట్ అవుట్ ఉంది చూసారు, ఆ కిరాక్ అనిపించేస్తుంది.
अच्छा ओके,
buchibabu అయితే ఫస్ట్ సినిమాకి వంద కోట్లు, ఈ సినిమాకి వెయ్యి కోట్లు ఖచ్చితంగా దాటుతుంది.
बोलिए भैया, बात करने में क्या है आपको?
గురువుని మించిన శిష్యుడు అనే రేంజ్లో.